Hi friends, welcome back to my channel. ఈరోజు రెసిపీ వచ్చి క్యారెట్ అరటికాయ వేపుడు. ఈ వేపుడిని రైస్లో తినవచ్చు, పప్పు చేసుకున్నప్పుడు సైడ్ డిష్గా చాలా బాగుంటుంది. చేసుకోవడం చాలా తేలిక, రుచిగా ఎలా చేసుకోవాలో చూపిస్తాను. ఈ వేపుడు చేసుకోవటానికి నేను ఇక్కడ రెండు అరటికాయలు, నాలుగు క్యారెట్లు తీసుకున్నాను. వీటిని ఈ విధంగా ముక్కలుగా కట్ చేసి పెట్టుకోవాలి. ఇంకెందుకు ఆలస్యం, రెసిపీలోకి వెళ్దాం. ఇప్పుడు కడాయి వేడి చేసుకుని రెండు మూడు స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కాక పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, శనగపప్పు, మినపప్పు అన్నీ కలిపి తీసుకున్నాను. ఈ ఆవాలు చిటపట ఆడిన దాకా వేయించుకోవాలి. ఆవాలు వేగిన తర్వాత మీడియం సైజు ఉల్లిపాయ ముక్కలను వేయించుకోవాలి. ఉల్లిపాయలు బాగా ఫ్రై అవ్వాలని అవసరం లేదు, జస్ట్ మెత్తబడేంత వరకు ఉంటే సరిపోతుంది. ఉల్లిపాయలు వేగేటప్పుడే ఒక కరివేపాకును వేసుకొని ఫ్రై చేసుకోవాలి. కరివేపాకు వేగిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న క్యారెట్ ముక్కలను వేసుకుని బాగా వేయించుకోవాలి. థర్టీ మినిట్స్ వరకు ఫ్రై చేసుకోవాలి. మంటను లో టు మీడియం ఫ్లేమ్లో పెట్టి వేయించుకోవాలి. క్యారెట్ ముక్కలు కొంచెం మెత్తబడిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న అరటికాయ ముక్కలు కూడా వేసి వేయించుకోవాలి. ఇప్పుడు ఇందులో అర టీ స్పూన్ ఉప్పు, అర టీ స్పూన్ పసుపు వేసుకుని స్టవ్ని లో టు ఫ్లేమ్లో పెట్టుకుని క్యారెట్ అరటికాయలను మధ్య మధ్యలో కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. రెండూ బాగా కలిపి వేయించుకోవాలి. సుమారు ఇరవై నిమిషాలు పడుతుంది. ఈలోపు మనం కొబ్బరి కారాన్ని రెడీ చేసుకుందాం. ఒక మిక్సీ జార్ని తీసుకుని దీంట్లో మూడు నాలుగు పచ్చిమిరపకాయలు, అరకప్పు పచ్చి కొబ్బరి ముక్కలు, నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు వేసుకుని మిక్సీ పట్టాలి. మెత్తటి పేస్ట్లా కాకుండా కొంచెం బరకగా చేసుకోవాలి. ఈ ఈ కొబ్బరి పొడిని పక్కన పెట్టుకోవాలి. చూడండి, క్యారెట్ అరటికాయ ముక్కలు వేగిపోయాయి. ఇలా వేగిన తర్వాత అర టీ స్పూన్ సాల్టు, టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. కారం వేసిన తర్వాత ఒకసారి ఇలా కలుపుకోవాలి. అరటికాయ క్యారెట్లకి కారం బాగా పట్టేలా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న కొబ్బరి పొడిని మొత్తం వేయాలి. ఈ కొబ్బరి పొడి వేసిన తర్వాత స్టవ్ని లో టు ఫ్లేమ్లో పెట్టి రెండు మూడు నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఎందుకంటే కొబ్బరి, పచ్చిమిర్చి, వెల్లుల్లిపాయలు వేసాము కదండి, పచ్చివాసన పోయేంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా వేయించుకోవాలి. లాస్ట్లో సన్నగా తరిగిన కొత్తిమీరని చల్లి స్టవ్ ఆపుకోవాలి. అంతేనండి, క్యారెట్ అరటికాయ వేపుడి రెడీ. చాలా సింపుల్గా ఈజీగా తయారు చేసుకోవచ్చు. చాలా టేస్ట్గా కూడా ఉంటుంది. పిల్లలు లంచ్ బాక్స్లోకి అయితే చాలా బాగుంటుంది.
ఇది రైస్లో కలుపుకుని తిన్నా అద్భుతంగా ఉంటుంది, లేదా పప్పు సాంబార్లో సైడ్ డిష్గా బాగుంటుంది. ఈ రెసిపీ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.